శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది ఈ నరదృష్టితోటి కానీ ఇంకా గ్రహ బాధలతోటి కానీ ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు, ముఖ్యంగా నరదృష్టి. సో నరదృష్టి, గ్రహపీడ, పిశాచపీడ, ప్రేతపీడ ఈ వీటికి నివారణకు ఇది జ్వాలాముఖి మాల. ఇది లావా నుంచి తీసింది, అంటే అగ్నిపర్వతం పేలినప్పుడు ఆ అగ్నిపర్వతం లావాని తీసి దానితో తయారు చేసినటువంటి మాల. సో ఇది రేర్గా దొరుకుతుంది. ఇది నాకు తెలిసి ఇది చాలా హార్డ్లీగా దొరికేది. ఈ యొక్క ప్రోడక్ట్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే three thousand five hundred rupees దీని కాస్ట్ ఉంటుంది. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine two four eight triple zero one four three ఈ నెంబర్కి మీరు ఆర్డర్ చేసేసి ఫోన్పే గూగుల్ పే చేసి మీ పూర్తి డీటెయిల్స్, అడ్రస్, ఫోన్ నెంబర్ పెట్టండి. సో ఇది కావాలనుకుంటే మీకు మంచిది. ఇది దీన్ని ఏం చేయాలి అని అంటే, ఇది దారంలో ఉంటుంది కదా, దీన్ని మీరు ఏం చేయాలి అని అంటే వెండిలో కానీ రాగిలో కానీ అల్లించాలి తొందరగా తీసుకోగానే. సో అప్పుడు దీని మీద ఇది వేసుకొని స్నానం చేసినా బాగానే ఉంటుంది. సో ఈ దారంలో ఉన్న రోజులు వేసుకొని స్నానం చేయకూడదు, చేస్తే ఇది తెగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి, నరదృష్టి నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇది జ్వాలాముఖి మాల. ఇది మీకు మంచి ఉపయోగపడుతుంది. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.